నాలుగో అంకం కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు ఇప్పుడు ఎందుకు చర్చకొచ్చింది? బాబుగారు కేంద్రాన్ని కడప ఉక్కు పరిశ్రమ గురించి అడిగారా? మీడియా ఎందుకు cm ramesh and BTech Ravi గారి పొంగులేటి సుధాకర్ రెడ్డి చేసిన పిటిషన్ విషయం తప్పించి వార్తలు రాస్తోంది? రాయటానికేముంది? కొత్తగా ఏమన్నా మొదలైందా? 2014లో మొదలైన నాటకంలో సంవత్సరానికి ఒక్కో అంకం చొప్పున నాలుగో సంవత్సరం రాజకీయ విడాకులు తీసుకుని ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుని ధర్నాలు దీక్షల పేరుతో నాటకాన్ని రక్తి కట్టించి ఎన్నికల్లో సానుభూతి కోసం చేస్తున్న ప్రయత్నం తప్ప ఇప్పుడు జరుగుతున్న రాజకీయ కార్యక్రమాల్లో ప్రజా శ్రేయస్సు లేదు, రాష్ట్ర అభివృద్ధి లేదు. 2015లోనే హోదా ఇవ్వమని కేంద్రం చెప్పిన తరువాత హోదా కంటే ప్యాకేజీనే గొప్పది అని ప్రచారం చేసిన రాష్ట్ర ప్రభుత్వం బీజేపీతో పొత్తు తెంచుకోవడానికి ముహూర్తం పెట్టుకుని నన్ను మోసం చేశారని బాబుగారు ఒకరోజు దీక్ష చేశారు. హోదా పంథాలోని 2014 డిసెంబర్లోని కడప ఉక్కు పరిశ్రమ లాభదాయకం కాదని కేంద్రం చెప్పినా పట్టించుకోని రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం తెలంగాణకు చెందిన కాంగ్రెస్ నాయకుడు పొంగులేటి సుధాకర్ రెడ్డి రాష్ట్ర విభజన చట్టంలోని హామీలు, ముఖ్యంగా తన జిల్లా ఖమ్మంలో ఏర్పాటు చేయవలసిన బయ్యారం ఉక్కు పరిశ్రమ, ఆంధ్రాలోని కడపలో ఏర్పాటు చేయవలసిన ఉక్కు పరిశ్రమ మీద కేంద్ర వైఖరి మీద సుప్రీంలో వేసిన పిటిషన్కు స్పందనగా కడపలో ఉక్కు పరిశ్రమ లాభదాయకం కాదని కేంద్రం కోర్టు చెప్పింది. దీని తరువాత ఆంధ్ర ప్రభుత్వంలో చలనం కలిగి దీక్షలు మొదలుపెట్టారు. పొంగులేటి సుధాకర్ రెడ్డి పిటిషన్ కేంద్రం సమాధానం లేకుంటే కడప ఉక్కు గురించి ఇప్పుడు చర్చ కూడా జరిగేది కాదు. కలిసి కాపురం చేసినప్పుడు అడగకుండా సాధించకుండా ఇప్పుడు చేసే దీక్షలతో కేంద్రం మీద ఒత్తిడి తెస్తారా? గతంలో జగన్ గుంటూరులో ప్రత్యేక హోదా కోసం చేసిన దీక్ష మీద అధికార పార్టీ చేసిన వ్యంగ్య వ్యాఖ్యలు వాళ్లు మర్చిపోయినట్లున్నారు. జగన్ నిరాహార దీక్షలో షుగర్ లెవెల్స్ పెరిగాయి. అది దొంగ దీక్ష అని ప్రభుత్వ డాక్టర్స్తో ఒక కమిటీ కూడా అప్పటి ఆరోగ్య మంత్రి కామినేని శ్రీనివాస్ వేశారు. జగన్ దీక్ష ఢిల్లీలో చేయాలి కానీ గుంటూరులో చేస్తే మోడీకెలా తెలుస్తుంది అని మరో వ్యాఖ్య. అధికార పార్టీకి దీక్షల మీద ఉన్న అభిప్రాయం ఇది. ఇప్పుడు రమేష్, రవి కడపలో నిరాహార దీక్ష చేస్తే మోడీకి ఢిల్లీలో చెమటలు పడతాయని ఎలా అనుకున్నారో, అటు మోడీ కానీ ఇటు బాబుగారు కానీ గతంలో ఎప్పుడన్నా ఏ పోరాటాన్నైనా గౌరవించి డిమాండ్లు అంగీకరించారా? 2000 సంవత్సరంలో 95 మంది ప్రతిపక్ష కాంగ్రెస్ మరియు కమ్యూనిస్ట్ ఎమ్మెల్యేలు వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో 10 రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తే కనీసం వారి దీక్షా శిబిరాన్ని కూడా సందర్శించని బాబుగారు ఇప్పుడు దీక్షలు అనడం రాష్ట్ర ప్రయోజనం కోసం అని నమ్మే సగటు ఆంధ్రుడు ఉంటే ఆశ్చర్యమే. జేసీ దివాకర్ రెడ్డి 2015లోనే చెప్పారు, పోరాటమా వంకాయ, వాళ్లు పెట్టిన బిస్కెట్లు తిని టీ తాగి రావడమే అని. అదే మాట cm ramesh బీటెక్ రవి దీక్షా శిబిరంలో చెప్పాడు, ఉక్కు లేదు తుక్కు లేదు అని. ఇదే కడప ఉక్కు పరిశ్రమ కోసం ప్రవీణ్ రెడ్డి అనే ఆటను 2016 నుంచి ఉద్యమం చేస్తూ 2017లో నిరాహార దీక్ష చేయగా పోలీసులు ఆయన దీక్షను భగ్నం చేశారు. వెంటనే అతని శ్రీమతి దీక్షకు కూర్చున్నారు. దాదాపు సంవత్సరం మొత్తం రిలే దీక్షలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవీణ్ రెడ్డి దీక్షను ఏనాడూ పట్టించుకున్న పాపాన పోలేదు. కడపలోని మరో నాయకుడు రవిశంకర్ కూడా ఒక సంవత్సరంగా ఉక్కు పరిశ్రమ గురించి రిలే దీక్ష చేస్తున్నారు. వినడానికి కఠినంగా ఉన్న 4 సంవత్సరాల పుణ్యకాలం గడిచిపోయిన తరువాత 2018లో జరుగుతున్న పోరాటాలు, దీక్షలు మొత్తం 2019 ఎన్నికల ఆత్రం తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు. బాబుగారు కూడా మనసులో దాచుకోకుండా బహిరంగంగానే 2019లో తమ గెలుపు చారిత్రక అవసరమని, లేకుంటే అభివృద్ధి ఆగిపోతుందని చెప్పారు. కొంతమంది కడపలో ఉక్కు పరిశ్రమ లాభదాయకం కాదని రాస్తున్నారు. లాభ నష్టాలు చూసుకోవడానికి కడప ఉక్కు పరిశ్రమ వ్యాపార వాగ్దానం కాదు, అది రాజకీయ వాగ్దానం. పెడతామని చెప్పలేదు, పరిశీలిస్తామని మాత్రమే విభజన చట్టంలో ఉంది అని సన్నాయి నొక్కులు నొక్కొద్దు. రాజకీయ వాగ్దానాలు ఇలాగే ఉంటాయి. గనులు ఉన్న దగ్గరే పరిశ్రమ పెట్టాలి అనడానికి ఉక్కు పరిశ్రమ ఉప్పు తయారీ పరిశ్రమ కాదు. సముద్రం నుంచి దూరంగా నీటిని తీసుకెళ్లి కయ్యలు తవ్వి ఉప్పు సాగు చేసి అక్కడే కంపెనీ పెట్టి శుద్ధి చేసి ప్యాకింగ్ చేయడానికి. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని పోరాడినప్పుడు ఈ సన్నాయి నొక్కులు ఎవరూ నొక్కలేదు. కనీసం 35 మంది ఆ ఉద్యమంలో చనిపోయారు. ఇప్పుడు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్కు ముడి ఖనిజం దాదాపు 250 కిలోమీటర్ల దూరం, అది కూడా 200 కిలోమీటర్ల దట్టమైన అడవి మార్గంలో బైలడిల్లా గనుల నుంచి వస్తోంది. ఓబులాపురం నుంచి కడప ఉక్కు ఏర్పాటుకు ప్రతిపాదిత జమ్మలమడుగు ప్రాంతం కూడా 250 కిలోమీటర్ల దూరంలో మంచి రహదారి మార్గం ఉంది. పక్కనే పెన్నా నది మీద ఉన్న మైలవరం డ్యాం నుంచి నీరు, రాయలసీమ థర్మల్ ప్లాంట్ నుంచి కరెంట్ సరఫరాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కడప జిల్లాలో లేక రాయలసీమలో బొగ్గు గనులు ఉన్నాయా? మరి రాయలసీమ థర్మల్ ప్లాంట్ బొగ్గు ఎక్కడి నుంచి సరఫరా అవుతుంది? జమ్మలమడుగు ప్రాంతం రహదారి, రైలు మార్గాలతో అనుసంధానమయ్యుంది. కొత్తగా రోడ్డు లేక రైలు మార్గం వేయవలసిన అవసరం కూడా లేదు. బళ్ళారి నుంచి కృష్ణపట్నం రేవుకు, కడప నుంచి బొంబాయికి అతి సులభంగా ఇక్కడి నుంచి ఉక్కు సరఫరా చేయొచ్చు. కడప ఉక్కుకు గనులు లేకపోవడం కాదు, సమస్య రాజకీయ చిత్తశుద్ధి లేకపోవడమే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.